ప్రభుత్వ ఆసుపత్రి కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించి పెండింగ్లో ఉన్న మూడు నెలల వేతనాలను వెంటనే చెల్లించాలంటూ ట్రేడ్ యూనియన్ కోఆర్డినేషన్ సెంటర్ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రి కార్మికులు ఆందోళనకు దిగారు. కరీంనగర్ కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. పెండింగ్ జీతాలు వెంటనే చెల్లించాలంటూ నినాదాలు చేశారు. గడిచిన మూడు నెలలుగా ఇటు ప్రభుత్వం అటు కాంట్రాక్టర్ ఆసుపత్రిలో పనిచేసే sanitation, security guards, patient care కార్మికులను వేతనాలు చెల్లించకుండా వెట్టి చాకరీ చేయించుకుంటున్నారన్నారు. ఇక టీయూసీసీ గౌరవ అధ్యక్షులు బండారి శేఖర్ డ్యూటీకి రావడం లేదని పక్కన పెడుతున్న అధికారులకు వారికి వేతనాలను చెల్లించాలనే ఆలోచన ఎందుకు రావడం లేదని ప్రశ్నించారు. ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఫస్ట్ తారీఖు జీతం ఇస్తారని చెప్తున్న సీఎం రేవంత్ రెడ్డికి ఆసుపత్రి కార్మికులు కనిపించడం లేదా అంటూ నిలదీశారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి కాంట్రాక్టర్ వ్యవస్థను రద్దు చేసి కార్మికులను రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేశారు. వారికి ప్రతి నెల ఐదో తేదీలోగా జీతాలు చెల్లించాలన్నారు. అంతేకాకుండా పెండింగ్లో ఉన్న మూడు నెలల వేతనాల కోసం బడ్జెట్ను విడుదల చేయాలన్నారు. లేనిచో ఆందోళన ఉధృతం చేసి సమ్మెబాట పడతామని వార్నింగ్ ఇచ్చారు.
కార్మికులకు పెండింగ్లో ఉన్నటువంటి మూడు నెలల జీతాలు ఇవ్వాలని ఈరోజు కలెక్టరేట్ వద్ద sanitation, security guards, patient care కార్మికులు అందరం కలిసి ధర్నా చేయడం జరుగుతూ ఉన్నది. గత మూడు నెలలుగా పెండింగ్లో ఉన్నటువంటి జీతాలు ఇవ్వకుండా కాంట్రాక్టరు ప్రభుత్వం చాత్చార్యం చేస్తూ ఉన్నది. కార్మికులతోటి వెట్టి చాకరీ పని చేయించుకుంటుంది. కార్మికులకు డ్యూటీ రాకపోతే రావట్లేదు అని చెప్పేసి పక్కకు పెడుతున్నారు తప్ప మరి పెండింగ్లో ఉన్నటువంటి జీతాలు ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పి సందర్భంగా ప్రభుత్వాన్ని ప్రశ్నించదలుచుకున్నాం.